Preview, preview.
Welcome to D N B news. Tirupati జిల్లా చంద్రగిరి మండలంలోని శ్రీనివాస మంగాపురం నారాయణ పాఠశాలలో శుక్రవారం నారాయణ ప్రీమియర్ లీగ్ పేరుతో నిర్వహిస్తున్న క్రీడా పోటీల ప్రారంభోత్సవ కార్యక్రమంలో సినీ నటుడు శ్రీకాంత్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. తిరుపతి జిల్లా తిరుపతి రూరల్ శ్రీనివాస మంగపురం నారాయణ పాఠశాలలో నారాయణ సీనియర్ లీగ్ పేరుతో మూడు రోజుల పాటు క్రీడా పోటీలు నిర్వహిస్తున్నారు. అందులో భాగంగా శుక్రవారం క్రీడా పోటీల ప్రారంభోత్సవ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి ప్రముఖ సినీ నటులు శ్రీకాంత్, గంటా రవితేజ, తుడా చైర్మన్ డాలర్ దివాకర్ రెడ్డి, తిరుపతి జిల్లా అడిషనల్ ఎస్పీ రవి మనోహర్ ఆచారి ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. వారికి కళాశాల ఏజీఎం శ్రీనివాసులు, కార్యనిర్వహణ అధికారి కొండలరావు స్వాగతం పలికారు. ఈ కార్యక్రమంలో భాగంగా ఉమ్మడి చిత్తూరు జిల్లాలోని నారాయణ విద్యా సంస్థల నుంచి క్రీడా పోటీలలో పాల్గొన్నందుకు హాజరైన విద్యార్థులు మార్చ్ పాస్ట్ నిర్వహించి గౌరవ వందనం చేశారు. ఈ సందర్భంగా విద్యార్థులను ఉద్దేశించి ముఖ్య అతిథులు మాట్లాడుతూ విద్యార్థులకు విద్యతో పాటు మానసిక, శారీరక ఆరోగ్యానికి క్రీడలు ఎంతగానో దోహదపడతాయని తెలిపారు. విద్యార్థుల తల్లిదండ్రులు కూడా తమ పిల్లలు క్రీడా పోటీల్లో రాణించేందుకు వారి వంతు సహాయ సహకారాలు అందించాలని పేర్కొన్నారు.
ఈరోజు స్పోర్ట్స్ అనేది ఎంతో ఇంపార్టెంట్ అనేది మీ అందరికీ తెలుసు. ఈరోజు మనం క్రికెట్లో చూస్తున్నాం, లేడీస్ ఎస్పెషల్లీ ఈరోజు ఆ వరల్డ్ కప్ గెలిచిన తర్వాత ఎన్నో ఛాన్సెస్ లేడీస్కి పెరిగింది. అటువంటిది ఈ స్పోర్ట్స్ డేకి నేను రావడం చాలా సంతోషంగా ఉంది. అలాగనే కాదు, మీ ఏ ఏ రంగాల్లో ఏది ఇంట్రెస్ట్ ఉందో మీరు దాన్ని దాని మీద ఫోకస్ చేసి వెళ్ళడం అనేది చాలా ఇంపార్టెంట్. ఇక నా విషయానికి వచ్చిందనుకోండి, నాకు చిన్నప్పటి నుంచి సినిమాలంటే ఇష్టం. చదువు అంతంత మాత్రమే, స్పోర్ట్స్ ఆడేవాడిని బాగా. ఆ ఇంట్రెస్ట్ ఇంట్రెస్ట్ ఒక సంకల్పం ఉండేది, నేను సినిమా యాక్టర్ అవ్వాలని. అలాగే డిగ్రీ ఫినిష్ చేశాను. టెన్త్ స్టాండర్డ్ తర్వాత చెన్నై పారిపోయి వెళ్ళిపోయి అక్కడ ట్రై చేసినా కుదరలేదు. ఆ ఏజ్లో మనకు తెలియదు మనం ఏం చేస్తున్నాం, ఎలా చేస్తున్నాం అని. మద్రాస్ పారిపోయి వెళ్ళిపోయి అప్పుడే హీరో అయిపోదాం అని డిసైడ్ అయిపోయాను నేను. కానీ అవన్నీ కాదు, ఎడ్యుకేషన్ అనేది చాలా ఇంపార్టెంట్. చదువు అనేది పూర్తయిన తర్వాత మనకు ఒక భరోసా అనేది ఉంటుంది, ఎడ్యుకేషన్ అనేది. ఆ చదువు అయిన తర్వాత చూద్దాం, దాంట్లో ట్రై చేద్దాం అనుకుని ట్రై చేశాను. లక్కీ దేవుడి దయ వల్ల, నిజంగా అదంతా దేవుడి దయ వల్ల. ఎందుకంటే నాకు ఇండస్ట్రీలో ఎవ్వరూ పరిచయం లేదు, ఎలా వెళ్ళాలో కూడా తెలియదు. ఓన్లీ జస్ట్ సినిమాలు చూసి ప్యాషన్తో, వాళ్ళ ఇన్స్పిరేషన్తో నేను ఇండస్ట్రీకి వచ్చిన వాడిని. ఒక ఎయిమ్ అనేది పెట్టుకున్నాను. ఆ ఎయిమ్ సాధించడం కోసం చాలా కష్టపడ్డాం.
మహాత్మా సినిమా చూశారు ఇందులో. సో ఓన్లీ కొంచెం పెద్దవాళ్ళు చూశారు. సో జనరల్లీ ఆ సినిమా వచ్చినప్పుడు ఈ పిల్లలు బహుశా కిడ్స్ అన్న ఉండాలా, పుట్టకపోయినన్నా ఉండాలా.
మహాత్మా సినిమాలో ఒక పోలీస్ ఆఫీసర్ ఎలా ఉండొచ్చు అని చూపించాడు, ఎలా ఉండకూడదో చూపించాడు, అవునా? అదేవిధంగా ఒక పొలిటీషియన్ ఎలా ఉండొచ్చో చూపించాడు, ఎలా ఉండకూడదో కూడా చూపించాడు కదా. నిజంగా ఆ సినిమా రియల్గా చాలా బాగా నచ్చిందండి. అది మరి how far సొసైటీలో మరి ఎంత వస్తుందనేది తెలియదు, కానీ సినిమా పోతే కొంచెం ఇన్స్పిరేషన్ ఉంటుందంటారు. Really that's very very good movie, చాలా మంచి మూవీ. అది చూడండి, పిల్లలకు కూడా చూపించండి హౌ ఎలా ఉండొచ్చు, ఎలా ఉండకూడదు. ఎందుకంటే
Our Narayana institutions has been uh, steadily growing due to our uh, team's uh, hard work and dedication. Manaki, uh, in the state of Andhra Pradesh, Chittoor and Tirupati are doing amazingly because of our D G M sir and the A G M and the principals. So it's an honor to be uh, having you all uh, as a part of this function. Thank you, thank you so much for your valuable time. And uh, ఎక్కువ సమయం తీసుకోను. ఒకటే, గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువై నమః. మీరు ఎల్లప్పుడూ ఎక్కడున్నా, ఎంత చిన్న వాళ్ళైనా పెద్దవాళ్ళైనా ఒకటే గుర్తుపెట్టుకోండి. మీకు మీ టీచర్లు కానీ మీ పేరెంట్స్ కానీ ఎక్కడ కనబడినా వాళ్ళకి మర్యాదిస్తూ వాళ్ళకి రెస్పెక్ట్ అనేది మీరు ఆ విలువ మీరు మీలో చేసుకుంటూ ఉండాలండి. అండ్.